హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఇవాళ మేము మా కోడలిది సారీ ఫంక్షన్ అయితే వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. ఇప్పటికే మా ఇంటికి అందరూ చుట్టాలు, మా పాలు అందరూ వచ్చారు. ఇక్కడ మేము కాళ్ళకు పసుపు రాసుకొని నేను చేసిన పలారాలు తీసుకొని వెళ్ళడమే ఉన్నది. ఏ శుభకార్యమైనా మన హిందూ సాంప్రదాయం ప్రకారం అయితే అందరు కాళ్ళకు పసుపు రాసుకుంటారు. ఇక్కడ నేను మా అందరికీ వచ్చిన వాళ్ళకి పసుపు రాస్తుంటే మా అత్తమ్మేమో వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెడుతుంది. అందరికి పసుపు రాస్తుంటే నా కూతురు వచ్చి నాకు కూడా రాయి మమ్మీ పసుపు, నేను కూడా రాసుకుంటా ప్లీజ్ మమ్మీ అని అడిగితే నేను కూడా తనకు రాస్తున్నా. వద్దనంటే వినలేదు, రాయమంటే రాసిన. ఇక్కడ అందరికి పసుపు రాశాక చేసిన పలారాలు తీసుకొని వెళ్ళడమే. ఇక్కడ మా పెద్ద అత్తయ్య, తర్వాత పెద్దమ్మ, అత్తయ్యలు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అన్నట్టు, ఒకరు సకినాలు, ఒకరు మడుగులు, గరిజలు, లడ్డూలు, పెట్టే బట్టలు అన్నీ తలా ఒకటి పట్టుకొని వస్తున్నారు బయటికి. ఒకరు వెనకాల ఒకరు ఒక్కొక్కటి తీసుకొని వస్తున్నారు. అన్నీ తీసుకొచ్చిన తర్వాత మేము వెళ్ళే వెహికల్ ఏదైతే మేము మాట్లాడుకున్న వెహికల్ ఏదైతే ఉన్నదో అందులోకి వెళ్ళి సర్దడమే అన్నట్టు. అందరూ బయటకు వచ్చాక ఇక్కడ మేము ఫోటోలకు స్టిల్లులు ఇచ్చాము. ఇక్కడ మేము తీసుకొచ్చినవన్నీ తను ఎవరైతే వెహికల్ డ్రైవర్ ఉంటారో వాళ్ళ పైన అన్ని సదురుతున్నారు. తను చదరడం అయిపోయినాక అందరూ అత్తయ్యలు, మా పెద్దమ్మలు, వదినలు, ఆడపడుచులు అందరూ వెళ్ళి వెహికల్ లోపల కూర్చున్నారు. అదే వెహికల్లో మా నివిత కూడా అందులోనే కూర్చుంది. నువ్వు మాతో వద్దు రారా అంటే లేదు, నేను నానమ్మ తాతతో వెళ్తా అని అల్లరి చేసి మరి అదే వెహికల్లో వెళ్తుంది. ఇక్కడ వెహికల్ అయితే వెళ్ళడానికి రెడీగా ఉంది, స్టార్ట్ అయింది వెహికల్ వెళ్ళడానికి. ఇలా 2 వెహికల్స్ నిండాయి అన్నట్టు. 2 వెహికల్స్ వెళ్ళిన తర్వాత నేను మా ఆయన ఇద్దరం, అంటే వెహికల్లో ప్లేస్ లేదు, అందుకని మేమిద్దరం మా స్కూటీ పైన బయలుదేరినాం వెళదామని. ఫస్ట్ టైం నేను మా ఆయనని ఎక్కించుకొని 50 కిలోమీటర్స్ నడిపిన. అంటే ఇదివరకు నడిపినా కానీ ఎప్పుడు ఇంత దూరం నడపలేదు. దగ్గర దగ్గర ఒక 10 20 అట్లా నడిపిన. మేము వచ్చేసరికి ఇక్కడ మా వాళ్ళందరూ ఉప్మా తింటున్నారు. మా అక్కలు, అత్తమ్మలు, పిన్నులు అందరూ ఉప్మా తింటున్నారు. మీలో ఎంతమంది ఉప్మా లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా మామూలుగా కామన్గా పెట్టే టిఫిన్ అంటే ఇక ఉప్మానే. ఇక్కడ అందరూ ఉప్మా టిఫిన్ చేసిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళకి వడిబియ్యం పోస్తారు అన్నట్టు ఇప్పుడు. అయితే దాని గురించి రెడీ చేస్తున్నారు అన్నీ, బియ్యం కలుపుతున్నారు మా అత్తమ్మ వాళ్ళందరూ. ఇక్కడ నేను మళ్ళీ బియ్యం పోయాలంటే అందరికి కాళ్ళకు పసుపు పెడుతున్నా. నేను ఇంకా మా అక్క ఇద్దరం పెట్టినాం. అందరి కాళ్ళకు పసుపు పెట్టుకుంటూ వస్తున్నాం. మళ్ళీ మేము ఒక పక్క అందరికి పసుపు పెడుతుంటే తను మా పెద్ద ఆడపడుచు అన్నట్టు అందరికి బొట్టు పెడుతుంది. బొట్టు గంధం పెట్టుకుంటూ వస్తుంది. ఇక అందరూ ఒకరికొకరు చాలా రోజుల తర్వాత కలిసారు కాబట్టి అందరూ మాట్లాడుకుంటున్నారు.
ఎవరి పనులలో వాళ్ళు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు ఫంక్షన్లో. ఎవరి పనులలో వాళ్ళు అంటే మా కోడలు ఇక్కడ తను మాత్రం సెల్లు తీసుకొని చూస్తున్నది, వీడియో తీసారని సిగ్గుపడుతున్నది. మా అత్తమ్మ ఇంకా మా మామయ్య, మా ఆడపడుచు వాళ్ళ అత్త మామ అన్నట్టు వాళ్ళకు బట్టలు పెట్టారు. బట్టలు పెట్టిన తర్వాత వడి బియ్యం పోస్తారు కదా, ఇక్కడ బట్టలు పెట్టారు. మా పెద్దమ్మ పెద్దనాన్న అన్నట్టు వాళ్ళకు బట్టలు పెట్టడం అయిపోయినాక మా ఆడపడుచు వాళ్ళకు పెట్టారు బట్టలు. చాలామంది చాలా రోజులకు కలుసుకునేసరికి ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకొని మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు కూడా కూర్చుంటే వాళ్ళకు కూడా బట్టలు పెడుతున్నారు మా అత్తమ్మ ఇంకా మా మామయ్య ఇద్దరు. ఇక్కడ మధ్యలో కూర్చున్నదే మా కోడలు. ఈమె ఫంక్షన్కే మేము అందరం వచ్చింది. చూడ్డానికి చాలా బాగుంది కదా మా కోడలు. మా సైడు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మా ఆడబిడ్డకు బియ్యం పోయడం అనేది ఒక ఆనవాయితీ. అట్లనే ఏ ఫంక్షన్ అయినా మేము కూడా మా ఆడబిడ్డ వాళ్ళకు బట్టలు పెట్టి బియ్యం పోస్తాం. ఇక్కడ అందుకే ఇవన్నీ సిద్ధం చేస్తున్నారు మా వాళ్ళు. మా ఆడబిడ్డ వాళ్ళ అత్త మామకు బట్టలు పెట్టిన తర్వాత ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళకు కూడా బట్టలు పెడుతున్నారు. ఈలోపు మా అక్క వాళ్ళు మేము ఇంటికాంచెలు తీసుకొచ్చిన పలారాలు అంటే అప్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సదిరి పెడుతున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ సదురుతున్నారు. ఫంక్షన్కి అన్నీ రెడీ అవుతున్నాయి. ఇక్కడ బియ్యం పోసే క్లిప్ మిస్ అయింది. తర్వాత మా కోడలు స్టేజ్ పైకి తీసుకొచ్చి ఇక మేము తీసుకొచ్చిన పలారాలన్నీ మా కోడలకు పెడుతున్నారు. ఇక్కడ మా కోడలకు పలారాలు పెట్టినాక ఇక్కడ ఫంక్షన్ స్టార్ట్ అయింది. అందరు వచ్చి స్టేజ్ పైనకు వచ్చి అందరు ఫోటోలు దిగుతున్నారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకో.